హలో అందరికీ నమస్తే, నేను మీ సునీతాని. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, శారీకి అయితే కుచ్చులు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుందండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి, దానికి కావాల్సినటువంటి బీడ్స్ అయితే కొంచెం మీడియం సైజు బీడ్స్ అయితే తీసుకున్నానండి. కుచ్చులు కూడా ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. కాటన్ థ్రెడ్ కూడా తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలా కాటన్ థ్రెడ్ తీసుకొని చూడండి, ఇలాగైతే వేసాను. ఇప్పుడు స్మాల్ బీడ్స్ ఫస్ట్ అయితే మూడు అయితే తీసుకున్నానండి. చూడండి, ఇలాగ మూడు. ఇప్పుడు నేను ఇలాగ కుట్టానండి. ఈ ఫస్ట్ బీడ్ ఉంది కదా, దానిలో నుంచి అయితే సూది తీస్తున్నాను. మళ్ళా నెక్స్ట్ ఇంకొక స్మాల్ది అయితే తీసుకున్నాను, స్మాల్ బీడ్ అయితే తీసుకున్నాను. మళ్ళా మళ్ళీ దానిలో నుంచి మళ్ళీ ఉల్టా తీస్తున్నానండి. ఇప్పుడు మళ్ళా నేను టూ బీడ్స్ అయితే తీసుకున్నాను. దీన్ని మళ్ళా నేను ఇలా కుడుతున్నాను. మళ్ళా నేను ఉల్టా తీస్తున్నానండి. కరెంటు పోయింది.
చూడండి ఎలా వచ్చింది. ఇప్పుడు శారీ కుచ్చు అయితే వెక్కించుకుంటున్నాను. మళ్ళా ఈ బీడ్స్లోనైతే తీస్తున్నానండి. దీన్ని ఇలా ఉల్టా తిప్పి ఇక్కడ నాట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం టైం పట్టుద్ది కానీ వేసిన తర్వాత మాత్రం చాలా అందంగా ఉంటాయండి శారీ కుచ్చులు అయితే. చూడండి ఎలా వచ్చాయో. కరెంటు పోయిందండి.
లవ్ చేసిన బాయ్.
సరే.
హలో.